తిరుమల గోశాలలో ఆవులు మృతికి సంబంధించి కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి రెండు వర్గాల మధ్య, ఇటు టీడీపీ ఇటు వైసీపీ మధ్య ఒక అతిపెద్ద యుద్ధమే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే అది పీక్ లెవెల్కి వెళ్ళింది. ఒక అతిపెద్ద హైడ్రామా అయితే నడుచుకుంది. ఆల్రెడీ భూమన కరుణాకర్ రెడ్డి ముందే చెప్పారు, ఉదయం 10 గంటలకల్లా గోశాల దగ్గరికి వస్తాను, నిజానిజాలు తేలుద్దామని. అయితే భూమన కరుణాకర్ రెడ్డి కంటే ముందే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడికి చేరుకోవడం, అలాగే గోశాలకు ర్యాలీగా బయలుదేరిన భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకోవడం, అనుమతి లేదు అంటూ, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ భూమన్ను మాత్రమే లోపలికి అనుమతిస్తాము అని చెప్పడం, ఇటువంటి నేపథ్యంలో భూమన వెంట తిరుపతి ఎంపీ గురుమూర్తి, అలాగే మాజీ మంత్రి నారాయణస్వామి, వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా లోపలికి వెళ్తామని పట్టుబెట్టారు. అయితే పోలీసులు అనుమతించలేదు. దీంతో <clears throat> గురుమూర్తితో పాటు భూమన కరుణాకర్ రెడ్డి కూడా రోడ్డు మీద పడుకొని నిరసన తెలిపారు. తిరుమల గోశాలను సిఐపి నేత నారాయణ నిన్న పరిశీలించి హర్షం వ్యక్తం చేశారు. గోశాలలో గోవులు చనిపోయాయన్న ప్రచారంలో నిజం లేదన్నారు. గోశాలలో కావలసినంత దానా ఉందని, గోవులు పుష్టిగా ఉన్నాయని కూడా నారాయణ చెప్పుకొచ్చారు. రాజకీయాలకు టీటీడీని వాడుకోవాలనుకోవడం సహేతుకం కాదు అని వైసీపీ నేతలకు హితవు పలికారు. అయితే ఒక పక్క భూమన రోడ్డుపై పడుకుని నిరసన వ్యక్తం చేయడం సోషల్ మీడియాలో విమర్శలు కూడా వినిపిస్తున్నాయనేది, అలాగే నిజంగా సవాల్ను భూమా స్వీకరించి ఉంటే ఆయన ఒక్కరే గోశాల లోపలికి వెళ్ళి పరిశీలించి ఉండొచ్చు అనేది నెటిజన్లు చెబుతున్నమాట. అలా కాకుండా ఇదంతా ఒక హైడ్రామా క్రియేట్ చేయడానికే చేస్తున్నారా అనేది కూడా ఒక విమర్శ అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా అంటే ఇప్పుడు ముందు ఏం జరిగింది అసలు దీనికంటే ముందు, ఇది ఒక వెర్షన్. తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ చేరుకున్నారు, వాళ్ళు కూడా భారీ సంఖ్యలో వచ్చారు. భూమన కరుణాకర్ రెడ్డి ఇంకా రాలేదేంటి అని చెప్పి సవాలు విసిరారు. ఒక పక్క పోలీసులేమో ఆయన్ని అక్కడికి రాకుండా అడ్డుకున్నారు. అంటే ఎవరి డ్రామా ఎవరు నడిపించారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏదేమైనా ఇటువంటి సవాల్ వరకు బాగానే ఉంటుంది. గోశాలలో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు, ఏది ఏమైనా శ్రీవారి భక్తులైతే చెప్పేది ఒకటే, రాజకీయాల్లోకి ఇలాగా దేవుణ్ణి లేదంటే శ్రీవారి ఆలయాన్ని, గోశాలల్ని, లడ్డూని ఇవన్నీ లాగడం అనేది కరెక్ట్ కాదు. రాజకీయాలు రాజకీయాలుగా చేయండి, అంతే తప్ప దైవత్వాన్ని లేదంటే తిరుమలని దానిలోకి లాగి తద్వారా రాజకీయ స్వలాభం, రాజకీయ ప్రయోజనం పొందాలనుకుంటే ప్రజలు ఊరుకున్న దేవుడు ఊరుకోడు అనేది మాత్రం ఇద్దరికి చెప్తున్నారు.